A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ని ఆల్లో పెట్టండి. ఇలాంటి మరెన్నో సెకండ్ హ్యాండ్ వాహనాలను, యంత్ర పరికరాలను మీ ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలను ఎలాంటి యంత్ర పరికరాలనైనా మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం సెకండ్ హ్యాండ్ Rotavator అమ్మకానికి కలదు. దీని యొక్క కంపెనీ చూసుకున్నట్టయితే రోటోకింగ్ కంపెనీకి చెందింది. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే 2020 ఎండింగ్కి చెందింది. Rotavator మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది, ఎలాంటి రిపేర్స్ లేవు, మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది. ఇది ఓన్లీ 120 గంటలు మాత్రమే నడిచింది, ఎక్కువేం నడవలేదు. దీని బ్లేడ్స్ కూడా చాలా బాగున్నాయి. Rotavator ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని పెద్దపల్లి డిస్టిక్ ఓదెల్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే 60,000 ఫైనల్ అని చెప్పారు. ఓనర్తో మాట్లాడుకుంటే ఏం తగ్గేదేం లేదు, ఫిక్స్ రేట్ అన్నారు. ఫ్రెండ్స్, Rotavator మాత్రం అమ్ముడుపోతే ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరెన్నో సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం, యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని ఆన్లో పెట్టండి. Thank you for watching. Friends, rotavator అమ్ముడుపోతే ఓనర్ నెంబర్ టైటిల్లో నుండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు.